హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel biology simple love YouTube channel and mobile app. Dear students, మనము సిల్వికల్చర్ సంబంధించినటువంటి వీడియోస్ అనేటివి ఏవైతే ఉన్నాయో మనకి JOSH Study Club ఛానల్లో కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఆ ఛానల్ కూడా చూస్తే మీకు ఆటోమేటిక్ కంటెంట్ అనేది అర్థమవుతుంది. మరి బేసికల్గా ఈ సిల్వికల్చర్ అని పిలుస్తూ ఉన్నామండి. సిల్వికల్చర్ అంటే ఏంటంటే, బేసికల్గా సిల్వికల్చర్ అనే పదం ఏదైతే ఉందో లాటిన్ భాష నుంచి రావడం జరిగిందండి. మరి లాటిన్ భాషలో సిల్వి అంటే ఏంటంటే ఫారెస్ట్ లేదా అడవులు అని అర్థం, కల్చర్ అంటే పెంపకం. ఓకేనా? అయితేనేమి అడవులనే సాధారణంగా మనం రకరకాల పర్పసెస్ కోసం, వేరు వేరు అవసరాల కోసం మనం అడవులను పెంచడం జరుగుతూ ఉంది. అయితే సిల్వికల్చర్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంది అంటే, ఈ సిల్వికల్చర్ అనేది ఏదైతే ఉందండి, మనకి ఆర్థిక ప్రాముఖ్యత కలిగినటువంటి చెట్లను మనం పెంచితే గనక దేశాభివృద్ధికి తోడ్పడతాయి. అదేవిధంగా మానవ అభివృద్ధి, మన అవసరాలు కూడా ఫుల్ఫిల్ అవుతాయని చెప్పేసి సిల్వికల్చర్ అని పిలుస్తున్నటువంటి ప్రత్యేకమైన విభాగం కూడా మనకి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్లో ఉంది. అదేవిధంగా జనరల్ ఫారెస్ట్ మనం ప్రిపేర్ అవుతున్నటువంటి forest range officer, forest section ఆఫీసర్లో కూడా ఈ టాపిక్స్ మెన్షన్ చేయడం జరిగింది. అయితే అభ్యర్థులు ఏం గమనించాలంటే, ఈ సిల్వికల్చర్లో గత వీడియోలో నేను వేప చెట్టు గురించి చెప్పడం జరిగింది. మరి ఈ వీడియోలో మనం మాట్లాడుతుంది ఏంటంటే, ఈ చెట్టు మీరు చూడొచ్చు. ఓకేనా? ఈ చెట్టు మనం బేసికల్గా దీన్ని మనం ఏమంటామంటే కాచు అని చెప్పేసి అంటామండి. కాచు వృక్షం అని చెప్పి పిలుస్తారు. ఓకేనా? ఈ కాచు వృక్షంకి వచ్చేసరికి బేసికల్గా ఈ కాచు వృక్షాన్ని ఇంగ్లీష్లో అకేషియా అని చెప్పి పిలవడం జరుగుతూ ఉంటుంది. ఎట్లా అండి? అకేషియా అని పిలుస్తారు. మరి ఈ చెట్టుని సంబంధించినటువంటి అంశాలు మాట్లాడుకున్నప్పుడు ప్రధానంగా వేరు వ్యవస్థ నుంచి మనం మాట్లాడుకుంటే, ఈ దీని యొక్క వేరు వ్యవస్థ ఏదైతే ఉందో తల్లి వేరు వ్యవస్థ. తల్లి వేరు వ్యవస్థ అంటే ఏంటండి? ప్రధాన వేరు వస్తుంది, దాన్ని ట్యాప్ రూట్ సిస్టమ్ అంటారు. ఒక ట్యాప్ రూట్ సిస్టమ్ అంటే ఏంటంటే మెయిన్ రూట్ ఉండి అటు ఇటు అటు ఇటు పిల్లవేర్లు, దాన్ని ఆ లాటరల్ రూట్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా ఉంటే దీన్ని ఏమంటామంటే ట్యాప్ రూట్ సిస్టమ్ అని చెప్పి మనం పిలుస్తామండి. అదేవిధంగా ఈ కాచు వృక్షం ఏదైతే దీన్ని కూడా మనకి ఈ పూలు కనబడుతూ ఉంటాయి. ఈ పూల నుంచి మనకి సీడ్స్ కనబడుతూ ఉంటాయి. సీడ్స్ అనే నేలలో పడి మళ్ళీ కొత్త మొక్కలు కూడా వస్తాయి. అంటే మనం ఏమర్థం చేసుకోవాలి ఇక్కడ, దీని యొక్క ప్రాపగేషన్ అంటే శాఖీయ వ్యాప్తి ఎలా జరుగుతుందంటే విత్తనాల ద్వారా. పైన విత్తనాలు మీకు కనబడతా ఉన్నాయి, నలుపు రంగులో ఉన్న, ఒకసారి పైకి చూపించు. ఓకేనా? నలుపు రంగులో ఉన్న విత్తనాలు ఒకసారి నేను ముందు కొంచెం బ్యాక్ వెళ్ళు, నేను చూపిస్తాను ఈ సీడ్స్ని, మీరు జాగ్రత్తగా గమనిస్తే. ఓకేనా? సో ఇక్కడ మీరు ఇటువైపు చూపించి, ఇక్కడ మీరు చూస్తే సీడ్స్ కనబడతా ఉన్నాయి. ఓకేనా? ఇటువైపు రావాలి సీడ్స్. ఓకేనా? ఇందు లోపల సీడ్స్ అయినా కనబడతాయండి. ఈ సీడ్స్ ద్వారా మనం ప్రాపగేట్ చేయొచ్చు. ఓకేనా? సో ఒకసారి మీకు సీడ్ని కూడా తీసి చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఒకసారి ఇటువైపు కెమెరా దగ్గర పెట్టు. సో సీడ్స్ చూడండి, మనకి ఇక్కడ పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న పల్ప్తో కనబడతా ఉంది. ఓకేనా? సో దీని లోపల మనకి సీడ్స్ కనబడుతూ ఉంటాయండి. అందులో మనకు ఒక్క సీడ్ వచ్చింది, మిగతా అన్ని కింద పడ్డాయి ఎండకి ఎండిన తర్వాత.
ఓకే, సో మీరు ఒక సీడ్ని చూడొచ్చు ఇక్కడ. ఈ సీడ్ ఏదైతే ఉందో, ఓకేనా, ఈ సీడ్ ఏదైతే ఉందో ఇది దీని యొక్క భాగాలను ఒకసారి పరిశీలిస్తే ఇది డైకాట్ సీడ్ అండి, అంటే ద్విదళ బీజం. ద్విదళ బీజం అంటే రెండు సమాన భాగాలు ఉంటాయి అన్నమాట. ద్విదళ బీజం ఇది కింద పడితే ఆటోమేటిక్ మళ్ళీ కొత్త మొక్కని స్టార్ట్ అవుతుంది. అంటే శాఖీ వ్యాప్తి ఎలా జరుగుతుంది అంటే ప్రాపగేషన్, దీనికి నుంచి కొత్త మొక్కలు ఎలా తయారవుతాయి సార్ అంటే కనుక మనం తెలుసుకోవచ్చు. విత్తనాల ద్వారా కూడా వ్యాప్తి అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా వీటిలో లైంగిక ప్రత్యుత్పత్తి, సెక్సువల్ రీప్రొడక్షన్ అనేది మనకు కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే సీడ్స్ డిస్పర్సల్ అవుతూ ఉంటే అదే పాలినేషన్ అనేది జరుగుతూ ఉంటుంది సాధారణంగా. ఓకేనా, మరి దీనికి సంబంధించినట్టు మరిన్ని వివరాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఒకసారి లాంగ్ నుంచి ఈ చెట్టు కూడా చూపించు. ఓకేనా, ఒకసారి వీటికి సంబంధించిన వివరాల్లో భాగంగా ఈ అకేషియా లేదా కాచు వృక్షం సంబంధించినటువంటి కొన్ని అంశాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామమ్మా. ఓకే, సో ఈ కాచు వృక్షానికి సంబంధించి, ఓకేనా, కాచు వృక్షానికి సంబంధించి ఏంది అంటే కనుక అకేషియా కాచు అని చెప్పేసి కూడా పిలుస్తారు దీన్ని. ఓకేనా, సో అకేషియా కాచు అంటారు. మరి ఇది సాధారణంగా మనకి ఈ చెట్టు అనేది ఏదైతుందో 15 నుంచి 20 మీటర్లు, దాదాపుగా 60 అడుగుల ఎత్తు అనేది మనకి పెరిగే అవకాశం మనకి కనిపిస్తూ ఉంది. దీని నుంచి మంచి బార్క్ అంటే బార్క్ బెరడు ఉంటుంది, బెరడుతో పాటు మంచి కలప కూడా దీని నుంచి మనం పొందొచ్చు. ఓకేనా, ఈ బార్క్ అనేది ఏదైతుందో మీరు వీడియో స్టార్టింగ్లో చూసారు. ఈ బెరడు అనేది ఏదైతుందో డార్క్ బ్రౌన్ కలర్లో అంటే ముదురు గోధుమ రంగులో మనకు కనబడుతూ ఉంటుందమ్మా. అదేవిధంగా ఈ లీవ్స్, దీని యొక్క లీవ్స్ తీసుకుంటే బైపినెట్ లీవ్స్ అంటారు. బైపినెట్ లీవ్స్ అంటే ఏంటి చూడండి, బై అంటే ఏంటి రెండు, ఓకేనా, పిన్నేట్ అన్నాడు. బైపిన్నేట్ అంటే ఏం లేదండి, ఈ ఆకులు కలిగినటువంటి ఈ భాగం ఏదైతే ఉందో ఈ భాగానికి ప్రతి చోట కూడా అటొక పత్రం ఇటొక పత్రం రెండు రెండు అటు ఇటు కనబడుతూ ఉంటాయి. సో దీన్ని ఏమంటారంటే బైపిన్నేట్ లీఫ్ అని చెప్పేసి మనం పిలుస్తారండి. ఓకేనా, బైపిన్నేట్ లీఫ్. మరి తర్వాత ఉన్నటువంటి అంశాలను మరొకసారి మనం గమనిద్దాం. దీంతో పాటుగా మనకి ఫ్లవర్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో చిన్న ఫ్లవర్స్ ఎల్లో కలర్ అదేవిధంగా వైట్ కలర్లో ఉన్నటువంటి ఫ్లవర్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అందులో ఈ కాచు వృక్షంలో. మరి మరింత సమాచారం సిల్వికల్చర్ బేస్డ్ ఉన్నటువంటి సమాచారాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జాగ్రత్తగా ఓపికగా వినండి. ఓకే, మరి సిల్వికల్చర్ సంబంధించి, ఓకేనమ్మా, సిల్వికల్చర్ సంబంధించినటువంటి అంశాలు ఒకసారి మనం తెలుసుకుందాం దీనికి సంబంధించి. ఎస్, ఓకే, దీనికి మనకి అకేషియా ఆర్క్యులిఫోర్మిస్, ఓకేనా, అకేషియా ఆర్క్యులిఫోర్మిస్ అని పిలుస్తున్నటువంటి శాస్త్రీయ నామమ్మ. ఓకేనా, ఇది వాస్తవానికి ఫ్యాబైసీ కుటుంబానికి చెందినటువంటి మొక్క, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫ్యాబైసీ కుటుంబానికి చెందింది. మరి దీనికి ఉన్నటువంటి లోకల్ నేమ్ ఏంటి? ఓకేనా, లోకల్ నేమ్ అంటే మన ప్రాంతీయ పేర్లు ఏవైతే ఉన్నాయో ప్రాంతీయ పేర్లను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రాంతీయ పేరు ఏంటంటే ఆకాష్ మోని. ఓకేనా, దీనికి ఉన్నటువంటి సాధారణ నామం, అదేవిధంగా ప్రాంతీయంగా దీన్ని ఏమని పిలుస్తారంటే ఆకాష్ మోని అంటారు. ఇది కూడా ఒక పిల్ల వృక్షమే, మనకు చిన్న వృక్షం కనబడుతూ ఉంది. ఇది కూడా మరొక చిన్న చెట్టు. అంటే దీని నుంచి విత్తనాలు ఏవైతే విత్తనాల ద్వారా ఇది నేచురల్లీ గ్రోన్ ఫారెస్ట్ ఇదంతా. అంటే ఏంటంటే సహజ సిద్ధంగా పెరిగిన మొక్కలే, ఏ ఫార్మర్ కూడా వేయలేదనమాట. మరి ఎలా సార్ సర్క్యులేట్ అవుతాయంటే ఈ విత్తనాలు కానీ పూలు కానీ జంతువులు వెళ్ళేటప్పుడు స్ప్రెడ్ అవ్వడం కానీ, లేకపోతే పక్షులు వీటి పండ్లు కానీ ఏమైనా దొరికితే కనుక వాటిని పట్టుకుని వెళ్ళి మలం ద్వారా బయటకు పడేస్తే దాని ద్వారా వచ్చినటువంటివి కూడా అవుతూ ఉంటాయి. వేప చెట్లు కూడా మనం మాట్లాడుకున్నాం. అయితే ఆకాశముని అంటారు, అదేవిధంగా సోనాజురి, ఓకేనా, సోనాజురి అని కూడా మనకి దీన్ని పిలుస్తూ ఉంటారండి. ఓకేనా. మరి దీనికి సంబంధించినటువంటి 15 మీటర్ల నుంచి 20 మీటర్లు అనేవి పెరుగుతూ ఉంటాయండి. అదేవిధంగా important bit multi stemmed. Multi stemmed అంటే బహుకాండాలు కనబడుతూ ఉంటాయి. అంటే ఏంటంటే ఈ కాండం ప్రధాన అక్షం, ప్రధాన కాండం ఏదైతే ప్రధాన కాండం నుంచి ఇటొక కాండం ఇటొక కాండం ఇలా రెండు కాండాలుగా విభజించడం అనేది జరుగుతూ ఉంది. సో మల్టీ స్టెమ్డ్ ప్లాంట్ అని చెప్పేసి <clears throat> మనం పిలుస్తామండి. తర్వాత ఈ పత్రాలు వచ్చేసరికి, పత్రాలు కూడా మనకు వచ్చేసరికి ఏంటంటే 11 నుంచి 20 సెంటీమీటర్ల పొడవు అనేది పెరుగుతూ ఉంటాయమ్మా వీటికి సంబంధించి. మరి ఇంకోటి వీటి యొక్క ఇవి సాధారణంగా ఎక్కడి నుంచి వచ్చాయండి, వీటి యొక్క ఉనికి ఏంది, ఎక్కడి నుంచి ఇవి రావడం జరిగిందంటే మీరు జాగ్రత్త గమనించండి. ఆస్ట్రేలియాలో వీటి యొక్క ఉనికి ఉంది, అంటే ఆస్ట్రేలియాలో పెరిగినట్టుగా ఆనవాళ్ళు ఉన్నాయి. తర్వాత ఇండోనేషియాలో ఉన్నాయి. తర్వాత పపువా న్యూగినియా, ఓకేనా, పపువా న్యూగినియాలో ఉన్నాయి. అదేవిధంగా తర్వాత ఏంటంటే ఎక్కువగా మనకు కనిపించేది చిత్రనేలలు కలిగినటువంటి ప్రాంతాలు పశ్చిమ బెంగాల్లోనే మనకి ఈ చెట్లు అనేవి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఓకేనా. సాధారణంగా దీనికి సంబంధించిన విత్తనాలు అనేవి ఎప్పుడు పండుతాయి అంటే జనవరి నుంచి మార్చి కాలంలో, అంటే విత్తనాలు అనేవి మీకు ఆల్రెడీ చూపించాను పైన ఉంటాయి కదా, జనవరి నుంచి మార్చి కాలంలోనే సాధారణ విత్తనాలు కనబడుతూ ఉంటాయి. మరి అదేవిధంగా ఈ the best time for collection of pods. Okay, pods అంటే ఏంటో తెలుసు, కాయలు. ఇప్పుడు మీకు ఆల్రెడీ మొదట్లో బ్లాక్ కలర్ చూపించాను కదా, ఆ కాయలు అయితే కనుక ఫిబ్రవరి నుంచి మార్చి కాలంలో వీటిని కలెక్ట్ చేస్తారు. తర్వాత ఇంకోటి ఏంటంటే 5 నుంచి 9 రోజుల పాటు ఎండలో విడిచిపెడితే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతాయి అనమాట. ఓకేనా. అదేవిధంగా కూల్ డ్రై ప్లేస్లో పెంచవచ్చు. ఇంపార్టెంట్ ఏంటంటే ఈ విత్తనాలు ఎంతకాలం ఉంటాయి సార్ అంటే విత్తనాలు ఎంతకాలం మనం నిల్వ చేయొచ్చు అంటే దాదాపుగా 2 సంవత్సరాల పాటు నిల్వ చేయొచ్చు. అదే జర్మినేషన్ కెపాసిటీ మొలకెత్తే ఆ సామర్థ్యం అనేది ఎంత ఉంటుందంటే 50% మాత్రమే ఉండడం జరుగుతుందండి. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనకి ఎనిమోఫిలి అనేది సాధారణంగా వీటిలో జరుగుతూ ఉంది. ఎనిమోఫిలి అంటే ఏంటంటే ఈ సాధారణ గాలి ద్వారా విత్తనాలు వ్యాప్తి చెంది విత్తనాలు కొత్త మొక్కలకు వచ్చే అవకాశం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. రైట్, ఇలా మరికొన్ని అంశాలను మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మరి పండగ సందర్భంగా మనకి బోర్డు అవైలబిలిటీ లేకపోవడం అండ్ లక్కీగా మనకి చెట్లు అనేవి అందుబాటులో ఉండడం, వీటికి సంబంధించిన అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేసాం. మరింత సమాచారం నెక్స్ట్ వీడియోస్లో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. Thank you, thanks for watching this video. ధన్యవాదములు. అదేవిధంగా జనరల్ ఫారెస్ట్కి సంబంధించినటువంటి ఈ కోర్స్ అనేది మనం 1200 పెట్టడం జరిగింది. లాంచింగ్ ఆఫర్, అదేవిధంగా పండగ ఆఫర్లో భాగంగా. తర్వాత దీని ప్రైస్ అనేది పూర్తి స్థాయిలో పెరిగే అవకాశం ఉంది. మీరు రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో కాబోయే ఫారెస్ట్ ఆఫీసర్స్, మరి ఫారెస్ట్ ఆఫీసర్స్ ఈరోజు 1-2 మొక్కల గురించి చదువుకుంటారు. రేపు ఉద్యోగం వచ్చిన తర్వాత మొత్తం అన్ని అంశాల గురించి పూర్తి స్థాయిలో అడవుల గురించి పూర్తి విస్తీర్ణం మొత్తం అన్ని అంశాలను పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అండ్ అడవులు ప్రకృతి మీద మనకి ప్రకృతి అంటే ఇష్టపడే వాళ్ళు ఎవరైతే వారికైతే బెస్ట్ జాబ్స్ అని చెప్పి మనం నమ్ముకోవచ్చు. సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే 1200 రూపాయలు ఫీజు పెట్టడం జరిగింది. ప్రజెంట్ జాయిన్ అయితే పండగ అయిపోయిన తర్వాత ఇది ఖచ్చితంగా 2999కి వెళ్ళే అవకాశం ఉంది 1 ఇయర్ వ్యాలిడిటీతో. Right, thank you. Signing off. This is Lakshman sir from Vizianagaram. Thank you.